ఈరోజు మనం మాట్లాడుకునేది ఈ జన్మ నక్షత్రాలు పర్టికులర్గా ఒక్కొక్క పాదంలో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతుంటాయి విషయం మాట్లాడుతున్నాం. ఇప్పుడు punarvasu నక్షత్రాల గురించి మనం మూడు పాదాల గురించి చెప్పడం జరిగింది. ఈరోజు చెప్పేది మనం నాలుగో పాదం. యాక్చువల్గా ఈ నాలుగో పాదం అనేది చూసుకున్నాం అనుకోండి, మనకి కర్కాటక రాశిలో పడుతుంది నాలుగో పాదం. చూడండి, మూడు పాదాలు వాళ్ళ లైఫ్ మహా అయితే ఒకటి రెండు గ్రహాలు ఇబ్బంది పెడుతుంది. ఒక పాదంలో సూర్యుడు ఇబ్బంది పెడుతున్నాడు. మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళు ఇబ్బంది పెట్టే గ్రహాలు బుధుడు, చంద్రుడు మూడు పాదాల వరకు ఇబ్బంది పెడతారు. కానీ నాలుగో పాదం అట్లా లేదు. ఈ నాలుగో పాదం చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే punarvasu నాలుగో పాదం వాళ్ళ జీవితంలో ఒక టఫ్ అని చెప్తాను నేను. శ్రీరాముడు ఎన్ని రకాల సమస్యలు కష్టాలు అనుభవించాడో ఈ నాలుగో పాదం వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో అలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇప్పుడు నాలుగో పాదాన్ని మనం చూస్తున్నాం అనుకోండి, డిఫాల్ట్గా చంద్రుడు ఎలాగ ఇబ్బంది పెట్టే క్యాండిడేట్, చంద్రుడు బాగా ఇబ్బంది పెడతాడు. చంద్రుడే కాదు, ఈ నాలుగో పాదంలో ఎవరైనా జన్మించారు అనుకోండి, చంద్రుడితో పాటు శుక్రుడు కూడా ఇబ్బంది పెడతాడు. శుక్రుడు ఎక్కడైనా ప్లేస్ చేయడం అనుకో, దానికి సంబంధించిన ఇబ్బంది వస్తుంది. శుక్రుడు ఏ భావంలో ప్లేస్ అయినా ఆ భావానికి సంబంధించిన వాళ్ళు పీడ అనిపిస్తారు. శుక్రుడు తొమ్మిదిలో ప్లేస్ అయ్యాడు, తండ్రి పీడ అనిపిస్తాడు. చతుర్థంలో ప్లేస్ అయ్యాడు, తల్లి పీడ అనిపిస్తుంది. ఇట్లాగా. అలాగే శని రాహులు చాలా ఇంపార్టెంట్, అర్థమైనా? శని రాహులు బాగా పీడిస్తారు వీళ్ళకి. ఎవరికి? punarvasu నాలుగు పాదాలకు. రాహు ఎక్కడ కూర్చున్నా కూడా పీడ అక్కడి నుంచి వస్తుంది. ఆరో ఇంట్లో కూర్చుంటే పెద్ద యుద్ధాలే జరుగుతాయి, పెద్ద పెద్ద గొడవలు ఇన్వాల్వ్ అవుతారు. ఎందుకంటే రాహు హెవీ ఎక్స్పాండ్ అంటే ఆరో భావం గొడవలు, పెద్ద గొడవలు జరుగుతాయి. శని ఎక్కడ కూర్చున్నా కూడా పీడిస్తాడు, ఏ భావంలో కూర్చున్నా కూడా శని పీడిస్తుంటాడు అని చెప్పారు. అలాగా ఈ ఒక్క నాలుగో పాదం వాళ్ళకి నాలుగు గ్రహాలు విపరీతంగా పీడిస్తాయి. చంద్రుడు పీడిస్తుంటాడు ఒకటి. రెండో విషయం వచ్చేసరికేమో మనకి బాగా పీడించేది ఎవరంటే శని రాహువులు, అలాగే శుక్రుడు. ఇది నాలుగో పాదంలో ఎవరైతే జన్మిస్తుంటారు అంటే నాలుగు గ్రహాలకి శాంతి చేసుకోవాలి. ఈ నాలుగు గ్రహాలు ఒకేసారి చేసుకోవాలంటే అది కొంచెం కష్టం. ఇప్పుడు శని రాహువులు కనుక్కున్నాం అనుకోండి, వీళ్ళిద్దరు కలిపి ఒక రెమెడీ చేసుకోవచ్చు. కొంచెం అన్నం ముద్దలో నువ్వుల పిండి, మినప్పిండి వాటిని కలిపి ముద్ద చేసి ఏదైనా రావి చెట్టు ఆకులు పెట్టడం, సాయంత్రం పూట రెమెడీ ఇది, సూర్యాస్తమైన తర్వాత.
దాని చుట్టూ మూడు గ్రహ మూడు ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు శనిగ్రహ పీడాహార స్తోత్రంతో రాహుగ్రహ పీడాహార స్తోత్రం కూడా చదువుకుంటూ ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఇంటికి పడమర దిక్కులో దాన్ని బయట పెట్టడం. ఇది ఒకటి చేస్తాం వల్ల శని రాహుల పీడ కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఇంకా శుక్రగ్రహం వాళ్ళ జాతకంలో ఒక్కసారి ఇబ్బంది పెడుతుంది శుక్రదశలు అంతర్దశలు వచ్చినప్పుడు. ఆ టైంలో ఏంటంటే అన్నంలో కొద్దిగా ఈ నెయ్యి కలపటం, ముద్ద చేయటం, దాన్ని తీసుకెళ్ళి ఇంటికి ఆగ్నేయం మూల పెట్టడం, అదొక రెమెడీ చేసుకో. ఇంకా చంద్రుడి రెమెడీ కావాలి మనకి, అన్నం పాలు పంచదార నెయ్యి వేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేయటం, ఆ పీడాహార స్తోత్రం చదవటం చంద్రుడికి సంబంధించి, ఇంటికి వాయువ్యం మూల పెట్టడం. చూడండి, నాలుగు గ్రహాలు ఇబ్బంది అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు వీళ్ళకి మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళ జాతకంలో ఎప్పుడైనా సరే ఇది ఈ punarvasu నాలుగో పాదంలో పుట్టినాడు, ఈ శుక్రుడితో కానీ చంద్రుడితో కానీ అలాగే శనితో కానీ కేతువు యొక్క సంబంధం ఏర్పడకూడదు. వన్స్ కేతువు యొక్క సంబంధం ఏర్పడింది వీళ్ళ జాతకంలో, అర్థమైందండి, వీళ్ళు చాలా రకాల ఇబ్బందులు పడుతుంది. ఏదో రకమైన హెల్త్ ఇష్యూ వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు వాళ్ళకి హెల్త్ ఇష్యూ. ఎవరెవరితో గొడవలు అవుతూ ఉంటే చేసే పనులన్నీ ఆటంకాలు తాగిపోతూ ఉంటాయి, మధ్య మధ్యలో సగం పని అయిపోగానే పని ఆగిపోవాల్సి వస్తుంది. రెండోది, రూపాయి వచ్చినట్టు వచ్చింది మాయమైపోతూ ఉంటుంది. అర్థమైందా? ఎక్కువగా జాబ్లో చేంజెస్ వస్తుంటాయి. ఏ జాబు స్థిరంగా చేయలేడు, నిలకడతో ఉండదు. ఈ punarvasu నాలుగో పదాలు ఒక పని చెప్పాం అనుకోండి, ఇలా ఒక నెల ఒక జాబ్లో కంపెనీలో పనిచేస్తే మారిపోయి ఇంకో కంపెనీలోకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు ఈ జాబులు చేంజ్ వస్తుంది చెక్ చేసుకున్నారు అనుకోండి, వీళ్ళ జాతకంలో శనితో కానీ అలాగే చంద్రుడితో కానీ శుక్రుడితో కానీ కేతు వన్ ఫైవ్ నైన్ యాక్సిస్లో కానీ సంబంధంగానే ఏర్పడుతుంది. ఎవరితో అయితే ఏర్పడుతుందో ఆ గ్రహానికి మనం రెమెడీ చేయాలి. అర్థమైనా? చంద్రకేతులు ఏర్పడ్డాడు, జాబ్లో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అండి, చంద్రుడు పరిహారం చేయండి. శుక్రకేతులు జాబ్లో డిస్టర్బెన్స్ వస్తుంది, ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ వస్తుంది, శుక్రుడు చేయండి. అలాగే శని డిస్టర్బెన్స్ ఇస్తున్నాడు, శనికి పరిహారం. ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళు సైకలాజికల్గా స్థిరపడే అవకాశం ఉంటుంది. లేదు వీళ్ళు ఏదన్నా బాగా ఎఫర్ట్స్ చేద్దాం అనుకుంటున్నారు, లైఫ్లో సక్సెస్ఫుల్గా వెళ్దాం అనుకుంటున్నారు, అర్థమైందా? ఈ సక్సెస్ఫుల్గా వెళ్దాం అనుకునే ప్రాసెస్లో వీళ్ళకి చాలా రకాల డిజైర్స్ ఉంటాయి. ఇది ఈ punarvasu నాలుగవ పాదంలో జన్మించిన వాళ్ళు, లేకపోతే ఏదైనా వివాహానికి సంబంధించిన సంబంధాలు వస్తున్నాయా లేవు, ఎందుకు వివాహం అవ్వట్లేదు, అర్థమైంది? నువ్వు అనుకున్న పనులన్నీ అవ్వట్లేదంటే వెనక తిరిగి పడుతుందండి అని చెప్పి. ఇక్కడ అవ్వకపోవడానికి చాలా రకాల రీజన్స్ ఉన్నాయి. ఒకటి, వీళ్ళు ఏంటంటే బాగా హైలీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వైవాహిక విషయాలు, అర్థమైందా? గ్రేట్ ఫ్యామిలీస్ రావాలి, వాళ్ళు మంచి కట్నాలు ఇవ్వాలని ఆలోచన కూడా ఉండే అవకాశం ఉంది. వాస్తవం చెప్పాలంటే వీళ్ళకంటే పార్ట్నర్ గొప్ప వ్యక్తే వస్తాడు, నో డౌట్. కానీ సమస్యలు వస్తాయా లేవా అని చూడాలి.
వీళ్ళ జాతకంలో ఎప్పుడైనా సరే punarvasu నాలుగో పాదంలో పుట్టారు, రవి శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు, వైవాహిక జీవితం కొలాప్స్ అయిపోతుంది. రీజన్ ఏంటంటే శ్రీరాముడి జాతకంలో కూడా మీనరాశిలో రవి శుక్రులు కలయిక ఉంది. ఈ రవి శుక్రుల కలయిక వల్ల ఏమవుతుందంటే సూర్యుడు యొక్క మ్యారిటల్ లైఫ్లో సుఖం ఏదైతే ఉంటుందో, ఫ్లేవర్ ఏదైతే, ఆ ఫ్లేవర్ లైఫ్ లాంగ్ అనుభవించలేము. ఒక్క శుక్రుడికి పరిహారం చేసుకుంటే రాముడు సీతాదేవితో హాయిగా ఉన్నాడు. ఈ punarvasu నాలుగో పాదంలో పరిస్థితి రవితో శుక్రుడు కలిసాడ మ్యారిటల్ ఇష్యూ వస్తుంది, వాళ్ళ డిజైర్స్ అన్నీ అయిపోతాయి, ఏ పని అరవలేదు, ఏ పని చేద్దామని ఏదో ఒక ఆటంకం వస్తుంది, ప్రతి పనిలో ఆటంకాలు వస్తాయి. రవితో రాహు కలిసాడా same problem, marital life issues వస్తే ఏ పనైనా ఆటంకం ఉంటుంది. శని కలిసాడా సేమ్ ఇష్యూస్, ఒక బంధన యోగమే చెప్తాం. రవి శనులు కలిస్తే భార్యాభర్తల మధ్య గొడవ అయితే పెద్ద పెద్ద కేసెస్ అవుతాయి, ఎందుకంటే కలవకూడదు. లేదు వాళ్ళ జాతకంలో కేతువుతో కలిశారు వీళ్ళు, చూడండి చాలా లిటిగేషన్స్ కేసెస్ వస్తాయి. ఇది కూడా ఇంకా రవి కేతువులు విత్ శుక్రుడు కలిశాడు, ఇదే భార్యాభర్తల మధ్య గొడవల్లో కోర్టు కేసులు తగిలి కోర్టు కేసులు తగిలి వీళ్ళు చాలా రకాలుగా పీడిస్తారని చెప్పి. అలా ఏంటంటే మీరు punarvasu నాలుగులో పుట్టడం బెడ్డ కనుక్కో అక్కర్లేదు, మనం రెమెడీలు చేసుకుంటా మీ సమస్య ఏదో మీకు తెలుస్తుంది మీ లైఫ్లో. మీకు జాతక చక్రం జ్యోతిష్యం ఐడియా ఉంటే కనుక మీరు జాతక చక్రాలు ఒకసారి ఓపెన్ చేసుకోండి. చేసుకున్నప్పుడు మ్యారిటల్ ఇష్యూ వచ్చింది ఇమీడియట్గా చూడండి, రవి శుక్రులు కలిశారా, రవి శని కలిశాడా, లేదా రవి రాహు కలిశాడా చెక్ చేయండి. చెక్ చేస్తే ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే మీకు ఆ మ్యారిటల్ ఇష్యూకి సంబంధించిన సమస్యలు ఉంది. ఇంకా అదొకటే కాదు, మిమ్మల్ని ఎప్పుడైనా సరే మీ సంతానానికి సంబంధించిన సమస్యను ఎదుర్కొంటున్నారు, సంతాన సంబంధమైన సమస్యలు ఎప్పుడు వస్తాయి ఆలోచించారనుకోండి. మీ జాతకంలో గురుగ్రహం అనేది శనితో కనెక్ట్ అయినా సంతాన సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంది, లేట్ సంతానం కలిగే అవకాశం ఉంది. శుక్రుడితో కనెక్ట్ అయినా కూడా సంతానం కలగకపోవచ్చు, లేట్ సంతానం అయ్యే అవకాశం ఉంది. చంద్రుడితో కనెక్ట్ అయినా కూడా అదే పరిస్థితి, గురుచంద్రులు కలిసినా కూడా సంతానానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి, తండ్రి కష్టాలు పడతాం, తండ్రి సమస్యల్లో వెళ్ళాడు. చూడండి, ఎప్పుడైనా సరే తండ్రి సమస్యల్లోకి వెళ్ళాడు, తండ్రి కష్టాల్లోకి వెళ్ళాడు. కారణం ఏంటి ఇక్కడ వీళ్ళకి? వీళ్ళ జాతకంలో ఎవరైతే ఉంటారో గురుగ్రహం అనేది, ఈ గురుగ్రహం చంద్రుడితో కలవకూడదు. రాముడి జాతకంలో కంటే గురుచంద్రుడు కలిసి కూర్చున్నారు. దశరథుడు చాలా ఇబ్బందులు పడ్డాడు, శనితో మహాయుద్ధమే చేశాడు, కొడుకు దూరం అయ్యి ఎన్నో రకాల పీడనలు అనుభవించాడు. రీజన్ ఏంటంటే శని గురువులు కలయిక.
అలాగే ఇదే రాముడి జాతకంలో రవి శుక్రులు కలయిక ఇతను స్వయంగా సంసార జీవితాన్ని ఇబ్బంది పడ్డాడు. ఇక్కడ రెండు గ్రహాలు ఇబ్బంది పెట్టినాయి. చంద్రుడు గురువుతో కలవటం వల్ల గురువు ఇబ్బందులు పడ్డాడు, శుక్రుడు రవితో కలవటం వల్ల సంసారం ఇబ్బంది పడింది. అర్థమైనా? అలాగే శని పీడాకారకుడు ఆయన జాతకంలో ఫోర్త్ హౌస్లో కూర్చుంటం వల్ల మానసిక సంతోషం కోల్పోయాడు. అలాగే రాహు ఆరో ఇంట్లో కూర్చుంటం వల్ల రావణాసురుడితో యుద్ధం చేయాల్సి, మహాయుద్ధం, చాలా పెద్ద యుద్ధం చేయాల్సి, పెద్ద శత్రువుని ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళ జాతకాల్లో కూడా అంతే. punarvasu నాలుగులో పుట్టారా, నాలుగు గ్రహాలు శాంతి చేయాలి, చేస్తూనే ఉండాలి, నో ఆప్షన్ వీళ్ళ లైఫ్లో. చేయలేదనుకో వీళ్ళు నలుగురు ఏదో గ్రహాన్ని పీడిస్తారు, ఏదో భావాన్ని కనెక్ట్ అయ్యి ఉంటారు. ఎందుకంటే ఉన్నదే మనకి దగ్గర తొమ్మిది గ్రహాలు, అందులో నాలుగు గ్రహాల పీడకు వస్తే ఇది కొంచెం కష్టమైన పని అని చెప్పొచ్చు. ఇంకా వీళ్ళ కర్మకాలి లగ్నంలో కొన్ని గ్రహాల పీడలోకి వెళ్ళిపోయాయి, మొత్తం గ్రహాల పీడలోకి వెళ్ళిపోతాయి. వాస్తవం చెప్పాలి, రాముడిది లగ్నం రాశి ఒకటే కాబట్టి నాలుగు గ్రహాలు పీడించింది. కానీ అందరి జీవితాలు అట్లా ఉండవు. రాశి punarvasu పడతారు నాలుగో పాదంలో, లగ్నాలు వేరే అవుతాయి, ఎక్కువ గ్రహాల పీడ ఉంటుంది, ఎక్కువ కష్ట జీవితాలు అనుభవిస్తారండి. నా లైఫ్లో నేను చాలా మంది చూస్తాను ఈ కాంబినేషన్ చూస్తాను. రాముడు అంటే పోరాడే శక్తి ఉంది కాబట్టి ముందుకు వెళ్ళాడు, అతని బుద్ధి బలం బాగుంది కాబట్టి బాగా వెళ్ళాడు. అర్థం అంటే అతను విల్ పవర్ తెలియని వ్యక్తి, అంటే గురువులను నమ్ముకొని విశ్వామిత్రులు లాంటి గురువులు నమ్మి ముందుకెళ్ళిన వ్యక్తి. అర్థం? తనకన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనుకోకుండా వానర సైన్యాన్ని వెనకబెట్టుకొని ముందుకెళ్ళాడు. అలా నలుగురిలో కలిసి వెళ్ళగలిగే స్థితి ఇలా ఉండాలి. కాకపోతే రాముడు కుదిరింది, మామూలు మనుషులు కుదరదు. కాబట్టి మీరేం చేస్తారంటే నాలుగు గ్రహాలకి ఖచ్చితంగా రెమెడీ చేసుకోండి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను రవికి ఎలా రెమెడీ చేయాలి అని చెప్పాను. ఇక్కడ ఈ జాతకంలో రవి లేడు. ఈ జాతకంలో పీడించే గ్రహం ఏదైనా ఉందంటే శని, రాహువులు, చంద్రసు, ఈ నాలుగు గ్రహాలు చేసుకోండి, మీ జీవితాలు చాలా హ్యాపీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. Okay, thank you. Me friends ఎవరైనా ఉంటే కనుక షేర్ చేయండి ఇలాంటి వీడియోస్. వాళ్ళ జీవితంలో కూడా వాళ్ళ లైఫ్లు చెక్ చేసుకుంటారు కాబట్టి చాలా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న రెమెడీలు ఇంట్లో వంటింట్లో ఉన్న సామాన్లు చేసుకుని. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.